సభా సరస్వతికి నమస్సులు. వేదిక మీద ఉన్న పెద్దలు, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత డాక్టర్ గురుతుల్యులు పాపినేని శివశంకర్ గారికి, చివరి పేరులో మళ్ళీ మరో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత ఆచార్య రాచపాళెం చంద్రశేఖర రెడ్డి గారికి, సాహిత్య విమర్శని ప్రేమిస్తున్న నాకు సాహిత్య విమర్శలో ఉన్న ఎవరైనా సరే నాకు ఇష్టమే. అట్లా సాహిత్య విమర్శ నేను చేస్తున్న దాన్ని ప్రోత్సహిస్తూ నిరంతరం నాకు మార్గదర్శనం చేస్తున్న గురుతుల్యులు ఆచార్య రాచపాళెం చంద్రశేఖర రెడ్డి గారికి, సాహిత్యం సౌందర్యం శృతి వ్యాసాలతో కళాతత్వ శాస్త్రాన్ని మార్క్సిస్టు దృక్కోణంతో ఎట్లా అర్థం చేసుకోవాలి అని నేను తెలుసుకునే అవకాశం కల్పించిన గురుతుల్యులు సూర్యసాగర్ గారికి, మేము పుట్టకముందే పిహెచ్డి చేసి ఉంటారు సంజీవమ్మ మేడం. నేను 76లో పుట్టాను, మేడం ఎప్పుడు పిహెచ్డి చేశారో తెలియదు. కానీ సాహిత్య విమర్శలో నవలా సాహిత్యం మీద చాలా తక్కువ కృషి జరుగుతున్నటువంటి కాలంలో సామాజిక చైతన్యం తెలుగు నవలల్లో ప్రతిబింబించిన తీరు ఆధారంగా మార్క్సిస్ట్ అవుట్లుక్తో వరవరరావు గారి తరువాత సమంగా తెలుగు నవలా సాహిత్యాన్ని పరిశీలన చేసినటువంటి గురుతుల్యులు సంజీవమ్మ గారికి, ఈ మొత్తం కార్యక్రమానికి తమ నేతృత్వంలో ఆధ్యక్షం వహిస్తున్న ప్రముఖ రచయిత, సంభాషణల రూపంలో సాహిత్య విమర్శల్ని కూడా అందించిన సింగమనేని నారాయణ గారికి, వేదిక ముందున్న పెద్దలందరికీ నమస్కారం. సింగమనేని నారాయణ గారు నాకంటే చాలా వయసులో పెద్దగా ఉన్న వాళ్ళకి వారు ఏ అంశం మీద మాట్లాడతారు అని అడిగి అంశం ఇచ్చారు. నాకు మాత్రం అవకాశం లేదు, ఆర్ ఎస్ సుదర్శనం మాత్రమే నాకు అవకాశంగా మిగిలింది. సరే, ఆర్ ఎస్ సుదర్శనం గారిని గురించి దీనికోసం చదవటం వేరు, ఇంతకుముందు చదవటం వేరు. వారే ఒకటికి రెండు సందర్భాల్లో తెలుగు సాహిత్యానికి రచయిత దృక్పథంతో మనం సాహిత్యాన్ని ఎట్లా పరిశీలించాలి అని నేర్పించారు అని అన్నారు. అంటే
సరే, అది పనిచేసేట్టుగా చూడండి పని.
అంతకు ముందున్నటువంటి రచయితలకి దృక్పథం లేకపోవటం కాదు, ఆ దృక్పథాన్ని రచనలో ఎట్లా పరిశీలించాలి అనేటటువంటి విషయాలు మనకు చాలా తక్కువ తెలిసేవి. దాన్ని తెలుగు సాహిత్య విమర్శకి పరిచయం చేసినటువంటి మహానుభావుడు ఆర్ ఎస్ సుదర్శనం గారు.
నిజానికి ఆర్ ఎస్ సుదర్శనం గారు సాహిత్య విమర్శ రంగంలోకి సృజన అనంతరం ప్రవేశించారు. ఆయన రాసినటువంటి అనుబంధాలు నవలకి వ్యతిరేకంగాను అనుకూలంగాను వచ్చినటువంటి విమర్శలు, దాని మీద సరిగ్గా అర్థం చేసుకోలేదు సాహిత్య పాఠకులందరూ అని ఆయన కనిపించినప్పుడు సాహిత్య విమర్శలోకి నేను రావలసిన అవసరం ఉన్నది, సాహిత్యాన్ని గురించి నేను చెప్పవలసిన అవసరం ఉన్నది అని ఆయన భావించటం వల్ల సాహిత్య విమర్శ రంగంలోకి వచ్చారు. అంటే సృజన రంగంలో తనకున్నటువంటి అసంతృప్తి, సృజన రంగం సాహిత్య విమర్శ రంగం మీద ఉన్న అసంతృప్తిని దూరం చేయటం కోసం వచ్చిన వ్యక్తి కాబట్టి తాను ముందు ఒక దృక్పథం ఏర్పరచుకోవాలి, ఇంతకు ముందున్నటువంటి విమర్శ పద్ధతికి భిన్నంగా. ఇంతకు ముందే ప్రస్తావించినట్టు ఈ ప్రాంతపు విమర్శకుల్లో కట్టమంచి రామలింగారెడ్డి గారి మార్గం, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారి మార్గం, ఇట్లా ఒక్కొక్కరి మార్గాలు నడుస్తున్నటువంటి కాలంలో తాను సాహిత్య విమర్శ రంగంలోకి 60ల తరువాత అడుగు పెడుతున్నారు. ఆధునిక సాహిత్య విమర్శకి సరైనటువంటి కొలమానాలు ఏవి సరిగ్గా స్థిరం కానటువంటి కాలం. శ్రీశ్రీని పరిశీలించిన, నన్నయ్యని పరిశీలించిన, తిక్కనను పరిశీలించిన ఆలంకారిక మార్గము లేదా తాము చదువుకున్న పాశ్చాత్య సాహిత్య విమర్శ సంస్కారంతో దాన్ని పరిశీలించటము, ఈ పద్ధతిలో వెళ్తున్నటువంటి తెలుగు సాహిత్య విమర్శ ధోరణికి భిన్నంగా తాను ఒక మార్గం ఏర్పరచుకున్నాడు. అదేమిటి అనంటే, ఒక రచనని అంచనా వేయాలి అంటే ఆయనకి మూడు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, కళ్ళ ముందు టెక్స్ట్ ఉండాలి, పాఠ్యం ఉండాలి. ఆ పాఠ్యంలో ఉన్న రచయిత ఏంటి అనేది రెండవది. ఆ రచన, ఆ పాఠ్యం రచయితగా పాఠకుడి మీద వేసిన ముద్ర ఏమిటి? ఈ మూడు విషయాలు ఆయనకు పరిశీలనాంశాలు. రచయిత, పాఠ్యము, పాఠకుడి మీద ముద్ర. దీన్ని చెప్పేటటువంటి సందర్భంలో ఆయన ఎన్నుకున్నటువంటి మార్గం ఏమిటి అని అంటే, మద్దుకూరి చంద్రం గారు, అట్లాగే తరువాతి కాలంలో మార్క్సిస్టు విమర్శకులు సమాజంలో కవి భాగం కాబట్టి రాయలసీమ రాయలనాటి రసికత లాంటి రాసినటువంటి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు కూడా కవి జీవించిన సమాజము, కవి ఉండేటటువంటి వాతావరణము నిజమైనప్పుడు సాహిత్యం నిజం కాకుండా ఎట్లా ఉంటుందని సమాజం వైపే కొంచెం మొగ్గారు. కానీ ఆర్ ఎస్ సుదర్శనం గారు తీసుకొచ్చినటువంటి మార్పు ఏమిటి అని అంటే, సమాజంలో ఉన్న కవి యొక్క దృక్పథం కాదు నువ్వు చూడవలసింది, రచనలో ఉన్న కవి దృక్పథం ఏంటి అది చూడటం నేర్చుకోవాలని మేము మొదలుపెట్టాడు. అంటే రచన చుట్టూ ఉన్న సమాజాన్ని, సమాజంలో ఉన్న రచయితని పరిశీలించడం అనే పద్ధతి కంటే రచనని, రచయితని రచన ఆధారంగానే పరిశీలించాలి అని ఒక దృక్పథం ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు ఈ దృక్పథం ఏర్పరచుకోవడంలో రచనలో ఉన్న దృక్పథమే తాను అనుసరిస్తున్నాడా, ప్రతి రచయితకి భిన్నమైనటువంటి దృక్పథాన్ని పెట్టుకున్నాడా, ఇది ప్రశ్న. జాగ్రత్తగా గమనిస్తే ఆర్ ఎస్ సుదర్శనం గారు ఆధునికత గురించి మాట్లాడిన సందర్భాల్లో, మనుచరిత్ర గురించి మాట్లాడిన సందర్భం కావచ్చు, ఆయన మొత్తం వ్యాస పరిణామాల్ని, అంటే ఆయన రాసిన సాహిత్య విమర్శ వ్యాసాలన్నింటినీ జాగ్రత్తగా గమనిస్తే వ్యక్తి ధర్మానికి వ్యవస్థా ధర్మానికి మధ్య జరుగుతున్న సంఘర్షణని ఆయన పాయింట్గా తీసుకున్నాడు. వ్యక్తి ధర్మం, వ్యవస్థా ధర్మం, దానికి వేయి పడగలు, మనుచరిత్ర, ఇట్లా అనేక అనేక రచనలన్నింటినీ తీసుకున్నాడు. అంటే ఒక రచనని విమర్శించటంలో ఆయన వ్యక్తి, వ్యవస్థ ఈ రెండు దృక్పథాల్ని ప్రధానంగా చేసుకుని వెళ్ళాడు. ఆ రూపంలో ఆయన ప్రయాణం చేశాడు. దీనికి సమన్వయ రూపంగా ఆయనకి తరువాతి కాలంలో సార్త్రే లాంటి వాళ్ళ వల్ల అస్తిత్వవాదం అనే ఒక దృక్పథం దొరికింది. అది వ్యక్తి స్వేచ్ఛని చెప్తుంది, సమాజ స్వేచ్ఛని చెప్తుంది. మనోవైజ్ఞానిక శాస్త్రం వ్యక్తి స్వేచ్ఛని చెప్తే వాస్తవికత సమాజ స్వేచ్ఛని, ఇట్లాంటి విషయాల్ని చెప్తుంది. ఈ రెండింటిని సమన్వయించుకునేటటువంటి అవకాశం అస్తిత్వవాదం ఆయనకు కలిగించింది. అయితే అస్తిత్వవాదం గురించి మాట్లాడినా చివరికి ఆయన తొలి రోజుల్లో మార్క్సిస్ట్గా ఇట్లాంటి ఆలోచనలు చేస్తూ ఉన్న ఆయన ప్రయాణం వేదాంతాల్లోనే ఈ విషయాలన్నీ కూడా ఉన్నాయి అనే ఒక అవగాహనకి అటు వెళ్ళారు. రాచమల్లు రామచంద్రారెడ్డి గారు అన్నట్టు మేరమీరిన మేధ ఆయనది, తొందరగా బుర్రలోకి రాడు. సరే, ఆయన సాహిత్యంలో దృక్పథాలు, దాంట్లో బుచ్చిబాబు, గోపీచంద్, విశ్వనాథ సత్యనారాయణ, ఉన్నవ లక్ష్మీనారాయణ వీళ్ళందరి గురించి కొత్త కొత్త ఆలోచనల్ని చెప్పాడు. మనుచరిత్ర శృంగార రస ప్రధానం కాబట్టి అదే దృష్టితో అందరూ విమర్శించారు. అందులో శాంతం ప్రధానం అన్నాడు. దానికి పెద్దన యొక్క మనస్థితి కారణంగా తీసుకున్నాడు. పెద్దన మనస్థితిని, అది ప్రవరుడిలో వ్యక్తమైనటువంటి రీతిని కారణంగా తీసుకొని ఆయన దాన్ని విమర్శించం చేసుకుంటూ వస్తూ శాంతమే ప్రధానం అంటాడు. కానీ తెలుగు ప్రబంధాలకి శృంగార రస ప్రధానము అంటే శృంగార ఆభాసం కూడా ప్రధానమే. ప్రవరుడి కథ కానీ స్వరోచి కథ కానీ చిత్రించింది శృంగార ఆభాసమే ఒకటి.
రెండవది, గృహస్థాశ్రమ ధర్మాన్ని చెప్పేటటువంటి సందర్భంలో ఇక్కడ వైష్ణవాన్ని ఆయన వాడుకోలేదు కానీ, అంటే విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ఆయన వాడుకోలేదు కానీ, గృహస్థాశ్రమ ధర్మంగా ఉండేటటువంటి వ్యవస్థలో ఉంటూనే నీవు శరణాగతి చెయ్యటం అనే ఒక మనవాళ మామునులు రామానుజుల యొక్క మార్గం ఏదైతే ఉందో అది మళ్ళీ శాంతం దగ్గరికి వెళ్తుంది. ప్రవరుడు కోరుకున్నటువంటి మోక్షమనండి, వీళ్ళిద్దరి మధ్య చర్చ జరిగి ఇవన్నీ మాట్లాడతాడు. ఇక్కడ పెత్తనలో ఉన్న సమకాలీనమైనటువంటి ఒక సంఘర్షణ ఆ ప్రవరుడి పాత్రలో కనిపిస్తుంది అని చెప్పడం ఒక కొత్త విషయం. శాంతరసం అనేటటువంటిది శృంగారం యొక్క అంతం కూడా శాంతమే కాబట్టి, కాకపోతే ఏది ప్రధాన రసం అన్నప్పుడు అంగిరసం శాంతం అన్నారు. అంగరసం ప్రధానంగా అంగరసం ఏది అని అంగిరసం ఏది అన్నప్పుడు అంగి శృంగారం అన్నారు, అంగం శాంతం అన్నారేమో, ఎవరు శాంతం అనలేదు, అలా అర్థం చేసుకోవాల్సి ఉంటుందేమో. సరే, మనుచరిత్ర ద్వారా ఆయన కొత్త మార్గాన్ని ఎప్పుడైతే ఏర్పాటు చేశారో శంభుప్రసాద్ గారి దగ్గర నుంచి ఆయనకి లేఖ రావటం, ఆ రూపంలో ఆయన వేయి పడగల్ని విమర్శ చేసుకుంటూ రావటం, ఇదంతా ఒక క్రమంలో జరిగింది. ఇక్కడ గమనించాల్సిన ఒక విషయం ఏమిటి అనంటే, ఆర్ ఎస్ సుదర్శనం గారి దగ్గర నుంచి తెలుగు సాహిత్య విమర్శ నేర్చుకోవలసిన ఒక విషయం ఏమిటి అనంటే, ఆయన ఒక రచయిత రాసిన ఒక పుస్తకాన్ని పెట్టుకొని ఒక రచయిత దృక్పథాన్ని అంచనా వేయడు. ఇది జాగ్రత్తగా మనం గమనించాల్సింది. వేయి పడగలు, తెరచిరాజు, చెలియలికట్ట, ఏకవీర, చివరికి పునర్జన్మ లాంటి నవల దాకా కూడా వస్తాడు. అంటే విశ్వనాథ సత్యనారాయణ దృక్పథంలో వచ్చిన మార్పుని ఒక వేయి పడగలు ధర్మారావు పాత్ర ఆధారంగానే చెప్పడానికి ఆయన ప్రయత్నించడు. తరువాతి అంటే ఆ రచయిత 4-5 రచనలు చేసి ఉంటే ఖచ్చితంగా దాన్ని అన్వయించుకొని చెప్పటం, అంటే ఏ రచనకి ఆ రచనగా చూడటం అనేటటువంటి ఒకానొక పద్ధతికి భిన్నంగా కృష్ణశాస్త్రి నిర్వేదం గురించి రాసిన ప్రవాసము, ఊర్వశి, కృష్ణపక్షము, మొదటి కృష్ణపక్షము, ప్రవాసము, ఊర్వశి, ఇదే వరుసలో మూడు ఒకే కావ్యం అన్న ఒక నిర్ణయానికి వచ్చి అది ఎట్లా ప్రతిఫలించింది సాహిత్యంలో అని చెప్పడానికి ప్రయత్నిస్తాడు. అంటే కవి దృక్పథాన్ని రచన ఆధారంగా అర్థం చేసుకోవాలి అంటే ఇవాళ మూమెంట్ నడుస్తుంది కాబట్టి విప్లవ కవిత్వం రాశాం, మూమెంట్ అయిపోయింది, ఇంకోటి మొదలైంది, ఇంకో కవిత్వం రాశాం. ఆ పద్ధతిలో మారుతున్నటువంటి కవుల్లో కూడా ఆ రకమైన మార్పులు వచ్చి ఉండవచ్చు. కానీ నిజంగా చివరిదాకా నిలిచేదేది? ఆయన దృక్పథం అన్న మాటకి ఇవాళ చాలా అర్థాలు చెప్తారు, కానీ ఆయన చాలా గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు, నిర్వచనం లాంటి స్టేట్మెంట్. ఏమంటాడంటే, రచన ఎంత ఆపాత మధురమైన, అక్షరరమ్యత కలిగినదైనా, హృదయానుభూతిని చిత్తవృత్తిని వెంటనే వెలువరించేదైనా, అందులో లీనమై ధ్వనిస్తూ నిలుకడ మీదనే నిలిచే ఒక నిజం దృక్పథం.
నిలకడ మీద ఆ రచన, ఆ రచయిత, ఆ రచన నిలబడటం అనేది జరిగితే అది దృక్పథం అనాలి తప్ప దేన్ని పడితే దాన్ని కాదు అని సాహిత్యంలో దృక్పథాలు ఆధారంగా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఆర్ ఎస్ సుదర్శనం గారిని చదివినప్పుడు నాకు కలిగిన అనుభవం ఏమిటి అని అంటే, తుమ్మపూడి కోటేశ్వరరావు గారిని కానీ, కోవెల సుప్రసన్నాచార్య గారు కానీ, విశ్వనాథ సత్యనారాయణ గారు కానీ, సంపత్ కుమారాచార్య గారు గారిని, రాచపాళెం సార్ గారిని, శివశంకర్ సార్ గారి యొక్క విమర్శలు చదివినా నాకెప్పుడూ కూడా ఒరిజినల్ పుస్తకం వెంటనే వెళ్ళి చదివి అక్కడ ఏమన్నాడు అని చూడవలసిన అవసరం కానీ, లేకపోతే అక్కడ ఏమన్నారు అని ఆలోచించాల్సిన అవసరం నాకు రాలేదు. ఎందుకంటే వీళ్ళ విమర్శలో అది నాకు స్పష్టమైపోయేది. కానీ ఆర్ ఎస్ సుదర్శనం గారి పుస్తకం వ్యాసం చదువుతున్నప్పుడు ఒరిజినల్కి వెళ్ళకపోతే తొందరగా అర్థం కాకపోయేది. ఈ స్థితి నాకు కనిపించింది. అంటే చాలా విషయాల్ని ఆయన ఒక క్రమంలో తాను చెప్పదలుచుకున్న దృక్పథానికి అనుగుణంగా దాన్ని అన్నింటినీ చెప్పడం వల్ల ఒరిజినల్ టెక్స్ట్తో గాఢమైన పరిచయం లేకపోతే సుదర్శనం గారి సాహిత్యంలో దృక్పథాలు తొందరగా బుర్రకెక్కదు అని నాకు అర్థమైంది. ఇది దృక్పథాల్లో కనిపించేది. సరే, దృక్పథాల్లోనూ కవి హృదయంలోనూ తర్వాత నవలా పాత్ర చిత్రణలోనూ ఆయన చేసిన ఒక గొప్ప పని ఏమిటి అని అంటే, తెలుగు సాహిత్య విమర్శలో పాత్రని ఆధారంగా చేసుకొని రచయితని అంచనా వేసే ఒక మనోవైజ్ఞానిక విమర్శ దృక్పథానికి ఆయన ఒక మార్గం వేశారు. గిరీశం గురించి మాట్లాడటం వెనక గురజాడ మనసులో ఉంటాడు, ప్రవరుడి గురించి మాట్లాడటం వెనక పెద్దన ఉంటాడు, ధర్మారావు గురించి మాట్లాడటం వెనక విశ్వనాథ ఉంటాడు, రామదాసు గురించి మాట్లాడుతూ ఉంటే ఉన్నవ ఉంటాడు. అంటే పాత్రకి రచయితకి ఉండే దగ్గరితనం ఏమిటి? సరే, ఆ తర్వాత రోజుల్లో చివరకు మిగిలేది అల్పజీవి, అసమర్థుని జీవయాత్ర దగ్గరికి వచ్చేసరికి స్వయంగా వాళ్లే ఆ పాత్రలుగా మనకు కనిపించడం వచ్చింది. ఈ పరిణామాన్ని చెప్పడం తెలుగు సాహిత్య విమర్శలో ఒక పాత్రని రచయితని కలిపి చూడటం అనేది ఒకటి నేర్పించాడు. అట్లాగే భారతంలో కర్ణుడు లాంటి వ్యాసాలు చూస్తే మళ్ళీ ముందు చెప్పినట్టుగానే వ్యవస్థా ధర్మము, వ్యక్తి ధర్మము. ఆ వాళ్ళ వైపు వెళ్ళుంటే ఆయన రాజయ్యేవాడు, కానీ ఆయన వ్యక్తి ధర్మానికి ప్రాధాన్యం ఇచ్చాడు. అందుకని కర్ణుడిని చూసే పద్ధతి వేరుగా చూపిస్తాడు. అంటే ఆయన మొత్తం సాహిత్య విమర్శలో జాగ్రత్తగా గమనిస్తే వ్యవస్థా ధర్మం కంటే వ్యక్తి ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినట్టు ఆయన సాహిత్య విమర్శ మనకు నేర్పిస్తుంది. అలాంటి రచనల్ని ఆయన గొప్పగా ఉన్నాయి అని చెప్పడం కూడా కనిపిస్తుంది. ఇక విశ్వనాథ్ ఆరా సుదర్శనం గారి సాహిత్య విమర్శలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది సాహిత్యానికి సమాజానికి ఉండే సంబంధాల మీద మాట్లాడటం. ఆయన సామాజిక స్పృహ, సామాజిక చైతన్యం, అట్లాగే సాహిత్యంలో సమాజం ఇలాంటి విషయాలు మాట్లాడేటప్పుడు మార్క్సిస్టులు కానీ లేకపోతే అభ్యుదయవాదులు కానీ చెప్పేటటువంటి ఆ పరిభాషను తీసుకోడు, ఆ కాన్సెప్ట్ని తీసుకోడు. ఆయన దృష్టిలో ఏమిటి అని అంటే అనుభూతివాద కవిత్వం కూడా సామాజిక చైతన్యమే అంటాడు. ఎందుకు అని అంటాడు అంటే మనిషి తను వ్యక్తిగాను సమాజంతోనూ ఒంటరైపోతున్నాడు. ఆ ఒంటరితనంలో తనను తాను వెతుక్కోవటం కూడా సామాజికమే అంటాడు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అని అంటే ఆలంకారికుల పరిభాషలో ఉన్న సామాజికుడు అన్న మాటని ఆధునిక సాహిత్యంలో ఉండే ఈ విషయానికి ఆయన అన్వయించుకున్నట్టుగా మనం గమనిస్తాం. రెండవది, సామాజిక స్పృహ విషయంలో మాట్లాడినప్పుడు కూడా ఆయన వర్గ దృక్పథం ఇట్లాంటివన్నీ మాట్లాడుతూ సమాజానికి మేలు చేసేటటువంటి విషయం ఏదైనా సరే, సమాజంలో ఉన్న మంచి చెడులు చెప్పేది ఏదైనా సరే అది సాహిత్యంలో ప్రతిఫలిస్తే అది సామాజిక స్పృహనే అనేటటువంటి ఒకానొక కోణం నుంచి మాట్లాడతాడు. ఇవి గమనించినప్పుడు ఆయన ఒక రచయితని కళాతాత్విక దృష్టితో, ఒక రచయితని కవి జీవిత సమన్వయ దృష్టితో, ఒక రచయితని మనోవైజ్ఞానిక దృష్టితో అంచనా వేయటం కూడా మనకు కనిపిస్తుంది. తర్వాత ఇంతకుముందే మనం అనుకున్నట్టు వ్యవస్థా ధర్మం గొప్పదా, వ్యక్తి ధర్మం గొప్పదా, లేదా సామాజిక ధర్మం గొప్పదా, ఈ మూడు ప్రశ్నలు ఆయన ప్రతి రచనలోనూ వేసుకుంటూనే ఉంటాడు. వేసుకుంటూ ఒకప్పుడు వీటి మూడిటి మధ్య సంఘర్షణ లేదు. వ్యక్తి ధర్మము, వ్యవస్థా ధర్మము, సామాజిక ధర్మము ఒకటే, పెద్ద సంఘర్షణ లేదు. ఆయన ఉదాహరణ చెప్తాడు దానికి. ఒక సినీ నటి ఉంది, వ్యక్తి ధర్మం నేను ఇంత మాత్రమే నటించాలి అని అనుకోవడం. వ్యవస్థ కొంత చెప్తుంది, ఇంతకంటే ఎక్కువ వల్గారిటీ ఉండకూడదు అని వ్యవస్థ చెప్తుంది, సమాజం కూడా చెప్తుంది. కానీ ఇష్టం ఎవరిది? వ్యక్తిదే. ఈ సంఘర్షణ ఒకప్పుడు లేదు, కానీ ఇవాళ నేను కాలేజీలో టీచర్గా ఒక వేషం వేస్తాను, వ్యక్తిగా ఒక వేషం వేస్తాను, సమాజం కోసం ఒక వేషం వేస్తాను. ఇంత ఆధునికమైనటువంటి ఒకానొక వ్యవస్థలో మనిషి ఈ మూడు ధర్మాల మధ్య ఎట్లా నలుగుతున్నాడో అది సాహిత్యంలో ఏ ఏ రచయిత ఎట్లా రిఫ్లెక్ట్ చేశాడు అని చెప్పుకుంటూ రావటం ఆర్ ఎస్ సుదర్శనం గారి విమర్శలో కనిపించే ఇంకో గొప్ప విషయం. ఆయన వారసత్వం అన్నారు కాబట్టి మొత్తం తెలుగు సాహిత్య విమర్శకి ఏం వారసత్వం ఇచ్చాడు అని అంటే నా దృష్టిలో 5 విషయాలు ఇచ్చాడు. ఒకటి, చాలామంది చాలా ఫిలాసఫికల్గా చెప్పాడండి, చాలా తాత్వికమైన అర్థం ఉందండి అంటే ఏమిటో ఒకడు చెప్పినవాడు లేడు. అసలు తాత్విక నవల అంటే ఏంటి? అది మార్క్సిస్ట్ తాత్వికత కావచ్చు, అద్వైత తాత్వికత కావచ్చు, ద్వైత తాత్విక కావచ్చు, అస్తిత్వవాద తాత్వికత కావచ్చు, ఏదైనా కావచ్చు. తాత్విక నవల అన్నదానికి రూపం ఎట్లా ఉంటుంది? సరే, దానికి తన ఉదాహరణ సంసార వృక్షం లాంటివే ఉదాహరణగా తీసుకొని ఉంటే ఉండవచ్చు కాక, కానీ అంటే ఏంటి అని ఒక స్పష్టమైనటువంటి అవగాహన తెలుగు నవలకి ఇచ్చినటువంటి, తెలుగు సాహిత్యానికి ఇచ్చినటువంటి వ్యక్తి ఆర్ ఎస్ సుదర్శనం ఒకటి. రెండవది, భావకవిత్వానికి, అనుభూతి కవిత్వానికి, భావచిత్రానికి, అనుభూతి చిత్రానికి మధ్య తేడాలు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్న కాలంలో వాటి మధ్య స్పష్టంగా ఇది తేడా. భావకవిత్వం యొక్క లక్షణం ఆనందం, సందేశం. అనుభూతి ఆనందం మాత్రమే, అనుభూతి కలిగించడమే దాని స్వభావం అని స్పష్టంగా చెప్పినటువంటి వ్యక్తి. ఆధునికత గురించి ఇవాళ ఇన్ని మాటలు మాట్లాడుతుంటే ఆయన ఆధునికత గురించి రెండే రెండు చెప్తాడు. నీ లోపలికి నువ్వు చూసుకుంటే కాల్పనికత, బయటికి చూస్తే వాస్తవికత. ఈ ఆధునికత ఇట్లా పరిణామం చెందుతూ ఉంది అని ఒక స్టేట్మెంట్, చాలా గొప్పదైన స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఆధునికత అన్నది ఒక పునరుజ్జీవన ప్రతిక్రియ, ఇది ఒక స్టేట్మెంట్ ఆయన. ఇవాళ ప్రాంతీయవాదం వచ్చినా, మైనార్టీవాదం వచ్చినా, దళితవాదం వచ్చినా, స్త్రీవాదం వచ్చినా, విప్లవవాదం వచ్చినా అంతకు ముందున్నటువంటి విషయానికి ప్రతిక్రియ మాత్రమే. ఇంకేం మాట్లాడాల, అత్యాధునికతలు అవి ఇవి ఏం మాట్లాడాల, ఆధునికానంతరవాదాలు ఏమన్నా. ఆధునికత అంటే ఏంటి అని అంటే అప్పటికి ఉన్నదాని మీద ఒక రచయిత లేదా ఒక విమర్శకుడు, ఒక పాఠకుడు చేసేటటువంటి ప్రతిక్రియ అన్నాడు. ఇంకా స్టేట్మెంట్ అక్కర్లేదండి, ఏమన్నా రాసుకోండి మీరు, దే సాహిత్యానికన్నా అర్థం చేసుకోండి, ఇంకా 100 ఏళ్ల తర్వాత కూడా ఇది బతుకుతుంది. ఇట్లా కాల్పనికవాదం, వాస్తవికతావాదం, అస్తిత్వవాదం, అది చెప్పటంలో కూడా చాలా పద్ధతి ఉంటుందండి. కాల్పనికవాదం, మనోవైజ్ఞానికం, అస్తిత్వవాదం ఒక రకమైన ఆధునికతలు. వాస్తవికత, అభ్యుదయ, విప్లవ, దళిత స్త్రీ విప్లవ వరకే ఆయన వచ్చాడు. అవన్నీ ఒక రకమైన ఆధునికతలు. రెండింటిని వేరువేరుగా చూపించి దారి చూపిస్తాడు. ఇట్లా ఆధునికతను గురించి చాలామంది ఆలోచనలకి భిన్నంగా తనదైన ముద్ర వేసినటువంటి వారు చాలామంది. ఫ్రాయిడ్ వల్ల వచ్చింది, మార్క్స్ వల్ల వచ్చింది, ఐన్స్టీన్ వల్ల వచ్చింది, ఇవన్నీ చెప్తాడు. ఎక్కడ వచ్చినా సరే రిఫ్లెక్షన్ నుంచి వచ్చింది, బస్ ఒక సిద్ధాంతం చెప్తాడు. ఆ తరువాత అస్తిత్వవాదం, అసలు తెలుగు పాఠకులకి పరిచయం లేనటువంటి ఒకానొక వ్యవస్థ, దాన్ని పరిపూర్ణంగా తెలుగు వాళ్ళకి అందించినటువంటి వ్యక్తి ఆర్ ఎస్ సుదర్శనం గారు. అంటే ఏంటి, ఆ సిద్ధాంతం ఎట్లా ఉంటుంది, తెలుగు సాహిత్యంలో దాని ప్రతిఫలనం ఎట్లా ఉంది అని. తర్వాత మనోవైజ్ఞానిక నవలల్ని చదివే పద్ధతి ఏమిటి, విశ్లేషించే పద్ధతి ఏమిటి. అల్పజీవి, చివరకు మిగిలేది, గోపీచంద్ మీద రాసిన వ్యాసాలన్నీ చూస్తే ఆయన చాలా స్పష్టంగా అట్లా యూంగ్ యొక్క ప్రభావం, ఆత్మన్యూనతా భ్రాంతి యొక్క ప్రభావం ఆయన సిద్ధాంతం మీదనే ఉంది, యూంగ్ యొక్క ప్రభావం ఉంది ఆయన మీద. ఆ సిద్ధాంతాల్ని ఆయా నవలలకి అన్వయిస్తూ తరువాతి రోజుల్లో కోడూరు శ్రీరామమూర్తి గారు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఒక ఆలోచన చేయడానికి ప్రేరణ కలిగించినటువంటి విధానం మనకు కనిపిస్తుంది. అంటే ఆధునికత చెప్పేటప్పుడైనా సరే, మరో విషయాన్ని ప్రస్తావించేటప్పుడైనా సరే, సమాజంలో ఉండేటటువంటి మార్పుల కంటే అంతశ్చేతనలో జరిగినటువంటి మార్పులకి ఆయన ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినట్టుగా మనం గుర్తించవచ్చు. ఇది తర్వాతి. ఇక మొత్తం తెలుగు సాహిత్యానికి ఇంకా గొప్పగా ఏమిచ్చాడండి అని అంటే how to read novel, నవల చదవటం ఎట్లా, నవలని అర్థం చేసుకోవటం ఎట్లా, నవల నిర్మాణం అంటే ఎట్లా ఉంటుంది, నవలలో పాత్ర చిత్రణ అంటే ఎట్లా ఉంటుంది, నవలో కథా సంవిధానం అంటే ఎట్లా ఉంటుంది, ఇది తెలుగు సాహిత్యం మొత్తానికి జాగ్రత్తగా నేర్పించుకుంటూ వెళ్ళాడు. విశ్వనాథ సత్యనారాయణని, ఉన్నవ లక్ష్మీనారాయణని, చలంని ఒకే నవలలో కంపేర్ చేస్తాడు. చేస్తూ విశ్వనాథ సత్యనారాయణ అగ్రవర్ణ పాత్రలు ఎన్నుకున్నందువల్ల ఆయన అనుకున్న లక్ష్యమే రాలేదు, ఆయన అనుకున్న భారతీయ పునరుజ్జీవనమే జరగలేదు. ఉన్నవ లక్ష్మీనారాయణ అట్టడుగున వర్గంలో ఉన్నటువంటి రామదాసు ఇలాంటి పాత్రల్ని తీసుకున్నప్పుడు అది బతికింది అంటాడు. ఏమంటాడు అక్కడ? భారతీయ పునరుజ్జీవనంలో పై వర్గాల్లో అహంకారం అనేది అలా ఉంది, కింది వర్గాల్లో అది లేదు, కానీ తర్వాత రోజుల్లో అది కూడా వచ్చేసింది, స్వాతంత్రం పుణ్యమా అని కూడా అన్నాడు. అంటే ఈ మొత్తాన్ని గమనించినప్పుడు ఆయన ఆధునికతని కాలక్రమంగా గాంధేయవాదం దగ్గర నుంచి, దయానందుడి దగ్గర నుంచి, వివేకానందుడి దగ్గర నుంచి ఆధునికతని అర్థం చేసుకుంటూ వచ్చి విశ్లేషిస్తాడు. అట్లాగే అధీర నాయకుడి గురించి మాట్లాడటం అనే కాన్సెప్టే కొత్తది తెలుగు సాహిత్యంలో. అట్లా యాంటీ హీరోల గురించి తెలుగు నవలల్లో చివరకు లేదులో కనిపించే దయానిధి కావచ్చు. చాలామంది అందులో ఈడిపస్ కాంప్లెక్స్ మాత్రం గురించే మాట్లాడుతూ ఉంటే, చాలామంది మదర్ ఫిక్సేషన్ గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటే, ఈయన బుచ్చిబాబు అనేటటువంటి ఒకానొక వ్యక్తిలో న్యూరాలసిస్, అతనిలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల ప్రతిఫలనం ఆ పాత్ర అని మొట్టమొదటిసారిగా విశ్లేషించడం కనిపిస్తుంది. అందరూ అల్పజీవిని చైతన్య స్రవంతి నవల అని చెప్తూ ఉంటే ఆత్మన్యూనతా భ్రాంతితో వచ్చినటువంటి నవల అని ప్రతిపాదించడం కనిపిస్తుంది. అయితే ఆయన మొత్తం తెలుగు సాహిత్య విమర్శ పరిణామాన్ని, తెలుగు సాహిత్య విమర్శ తత్వాన్ని చెప్పేటటువంటి క్రమంలో చేసినటువంటి ఒక గొప్ప పని ఏమిటి అనంటే, నేను తెలుసుకున్నది ఏమిటి అనంటే, ఒక రచయితని ఒక రచన ఆధారంగా కాక సంపూర్ణంగా ఆ రచయిత యొక్క అన్ని రచనల్ని గమనించినప్పుడు అందులో ఏది ఎక్కువ శాతం ఉంటుందో అది అతడి దృక్పథమై ఉంటుంది. శిల్ప ప్రభావతి రాశారు, నన్నయ్య వరవరడి రాశారు, ప్రాచీన సాహిత్యం మీద సాహిత్య వ్యాసాలు రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి గారు రాశారు కాబట్టి ఆయనకి ప్రాచీన సాహిత్యం అంటే ఇష్టం అని కాదు, అందులో కూడా ఆయన ఎంత ఆధునికతని చెప్పడానికి ప్రయత్నించారు, ఆ తరువాత రచనలో దాని రిఫ్లెక్షన్ ఎట్లా జరిగింది అంటే, ఇక్కడ చెప్పదలుచుకున్న మాట ఏమిటంటే, రచయిత తన జీవితకాలం రాసినటువంటి రచనల ఆధారంగా ఒక వ్యక్తి దృక్పథాన్ని, రచనా దృక్పథాన్ని అంచనా వేయాలి తప్ప ఒక రచన ఆధారంగా కాదు అని తెలుగు సాహిత్యానికి నేర్పించడం ఒకటి. పాఠకుడికి, రచయితకి, రచనకి మధ్య కొంత దూరం ఉంటుంది. ఆ దూరాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేశాడు ఆయన. చాలా చోట్ల కవి దృక్పథం, కవి దృక్పథం అనే మాటలు చాలాసార్లు వాడాడు. వల్లంపాటి సుబ్బయ్య గారు తర్వాతి కాలంలో కాల్పనిక సాహిత్యాన్ని అధ్యయనం చేయటానికి కంఠస్వరం, రచయిత కంఠస్వరం ఏంటి, టోన్ ఏంటి, రచయిత అక్కడ దొరుకుతాడు మీకు అని అంటాడు. ఆర్ ఎస్ సుదర్శనం చెప్పినటువంటి కవి దృక్పథం భారతీయ ఆయన ఆధ్యాత్మిక చింతన నుంచి వస్తే, వల్లంపాటి కంఠస్వరం టోన్ అనే మాట పాశ్చాత్య సాహిత్య విమర్శ సంస్కారం నుంచి వచ్చింది. ఇట్లా ఒక రచనని, రచయితని, దృక్పథాన్ని అర్థం చేసుకునే వారసత్వాన్ని తెలుగు సాహిత్యానికి అందించిన ఆర్ ఎస్ సుదర్శనం గారిని గురించి నాలుగు మాటలు మీతో పంచుకునే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను.
చాలా ఆర్ ఎస్ సుదర్శనం సాహిత్య విమర్శన తత్వాన్ని చాలా చక్కగా విశ్లేషించినారు ఆయన. ఒక రచనను విమర్శకుడు తన దృక్పథం నుంచి కాకుండా ఆ రచయిత యొక్క రచనల దృక్పథం నుంచినే విశ్లేషించాలనే ఒక ధర్మసూత్రాన్ని మొట్టమొదటి ప్రతిపాదించిన వాడు ఆర్ ఎస్ సుదర్శనం. అందుకే వ్యవస్థాగత ధర్మం కంటే వ్యక్తిగత ధర్మమే ప్రధానంగా విమర్శలో ఆర్ ఎస్ సుదర్శనం విమర్శలో కనిపిస్తుందన్న విషయాన్ని లక్ష్మణ చక్రవర్తి గారు చాలా చెప్పారు. సుదర్శనం గారు చాలా వివాదాస్పదమైనటువంటి విమర్శకుడు. ఆయన మీద రాచమల్లు రామచంద్రారెడ్డి, త్రిపురనేని మధుసూదనరావు నెలల తరబడి, సంవత్సరాల తరబడి వాద ప్రతివాదాలు, విమర్శలు పత్రికల్లో జరిగినాయి. ఆయన అర్థం చేసుకోవాలంటే ఆ విమర్శలు, ఆ విమర్శల మీద వచ్చిన ప్రతి విమర్శలు, ఆ తర్వాత సుదర్శనం గారు ఇచ్చిన జవాబులు అవన్నీ విశ్లేషిస్తే సుదర్శనం అర్థమవుతాడు. సుదర్శనము మొట్టమొదటిసారిగా తెలుగులో ఒక నూతనమైన ఒరవడిని ప్రవేశపెట్టినాడు.
ఆ వరవడిని గురించి లక్ష్మణ చక్రవర్తి గారు చాలా స్పష్టంగా చెప్పినారు. విమర్శకుడు తన విమర్శక దృక్పథం నుంచి కాకుండా ఆ రచయిత యొక్క రచనల మొత్తం సారాంశం నుంచినే మనం పరిశీలించాలనేటువంటి దాన్ని చెప్తూ వ్యవస్థా ధర్మం కంటే వ్యక్తిగత ధర్మమే గొప్పది అని ప్రతిపాదించిన అంశాలను కూడా లక్ష్మణ చక్రవర్తి గారు చాలా చక్కగా చెప్పారు. ఆయన పుస్తకాలు దొరుకుతాయి మనకు. సాహిత్యంలో దృక్పథాలు, సాహిత్యం సమాజము, కవి హృదయము, ఇవన్నీ కూడా తొందరలో పుస్తక రూపంలో వస్తాయి. దయచేసి సుదర్శనాన్ని అర్థం చేసుకునే క్రమంలో ఆయన విమర్శకు పెట్టిన అనేక అంశాలను రాచమల్లు రామచంద్రారెడ్డి ఎలా వ్యతిరేకించినాడు కూడా మనకు తెలుస్తుంది. మేర మీరిన మేధ అనే పేరుతో రాచమల్లు రామచంద్రారెడ్డి గారు ఈయన సాహిత్యంలో దృక్పథాల గురించి చాలా ప్రబలమైన విమర్శ చేశారు. ఇవన్నీ మనం సాహిత్య విమర్శను సాహిత్యం కోణం నుంచి, వ్యవస్థా కోణం నుంచి, వ్యక్తిగత కోణం నుంచి, అస్తిత్వ స్పృహ నుంచి అర్థం చేసుకోవడానికి సుదర్శనం బాగా ఉపయోగపడతాడని లక్ష్మణ చక్రవర్తి గారు చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు రాచమల్లు రామచంద్రారెడ్డి గారి గురించి రాచమల్లు మన ఎవరు మాచిరెడ్డి గారు కూడా రారా గురించి కేంద్ర సాహిత్య అకాడమీకి ఒక మోనోగ్రాఫ్ కూడా రాసినారు. ఆ నేపథ్యం నుంచి ఇప్పుడు సంజీవమ్మ గారు కూడా చాలా విషయాలు వారితో కలిసే రాసింటారని అనుకుంటున్నాను నేను. కాబట్టి రారా.